Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక మిత్ర లక్కీకి గోరుముద్దలు తినిపిస్తూ ఉండగా ఇక మనీష రాగానే వద్దు నాన్న అని అరుచుకుంటూ ఇక మనీష ముందుకు వచ్చి హాయ్ మనీష అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంది లక్కీ. కానీ మనీషాకి లక్కీలో లక్ష్మి కనబడుతూ ఉంటుంది. ఇక కోపంగా షేక్ హ్యాండ్ ఇవ్వకుండా లక్కీ చేని కొడుతుంది మనీష. ఇక మిత్ర కోపంగా మనీష అని అరుస్తూ ఉండగా అంతకన్నా కోపంగా అరవింద మనీష అని అరిచి దగ్గరికి వచ్చి ఇక కళ్ళు పెద్దవి చేసి మనీష భయపడేలా చూస్తూ పిల్లలతో ఎలా ప్రవర్తించాలో తెలీదా నీకు అని అంటూ మిత్రతో లక్కీతో అన్ డాడీ నీకు అన్నం తినిపిస్తారమ్మా, లోపలికి వెళ్ళు, తీసుకెళ్ళు అని మిత్రాకి చెప్పి వాళ్ళిద్దరిని లోపలికి పంపించేసి ఇక మనీషాని చెయ్యి పట్టుకొని గట్టిగా లాగుతూ పక్కకి తీసుకెళ్తుంది అరవింద. ఏంటి, ఏం చేస్తున్నావు? నీ పొగరు నీ పైత్యం ఇక్కడ కాదు చూపించాల్సింది, నీ కోపం వేరే ఎక్కడైనా చూపించు, కానీ మా ఇంట్లో నీ కోపం నీ పైత్యాలు చూపిస్తే మర్యాదగా ఉండదు. అసలు నిన్ను చూస్తుంటే నువ్వు చేసిన పనులన్నీ గుర్తొస్తూ ఉంటే లక్ష్మి నీ వల్ల ఇంటికి దూరమైంది అని తలుచుకుంటూ ఉంటే నిన్ను ఇంట్లో నుండి గెంటేయాలి అన్నంత కోపం వస్తుంది. కానీ ఒక్క కారణం, ఒకే ఒక్క కారణం, నీ తల్లి పరోక్షంగానో ప్రత్యక్షంగానో నా వల్ల నీకు దూరమైంది కాబట్టి ఆ ఒక్క కారణంతో ఇంకా ఆగుతున్నాను. అంతేకాదు, మిత్ర నిన్ను పెళ్లి చేసుకుంటాడని ఇన్నాళ్ళుగా నువ్వు వెయిట్ చేస్తున్నావు. మిత్ర నిన్ను పెళ్లి చేసుకుంటాడేమోనన్న ఆశతో నిన్ను ఇంటికి రాణిస్తున్నాను. మిత్ర నిన్ను పెళ్లి చేసుకోను అన్న మరుక్షణం నిన్ను ఇంట్లో నుండి నేను గెంటేస్తా, జాగ్రత్త. ఇంకొకసారి లక్కీతో ఇలా ప్రవర్తిస్తే బాగుండదు అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది అరవింద మనీషాకి. ఇక అరవింద వెళ్ళిపోగానే మీ ఆలోచనలు, కోపాలు, ప్లాన్లు మీకుంటే నా ప్లాన్ నాకుంటుందా ఆంటీ? ఇప్పుడు మీరు నాకు మిత్రకి పెళ్ళి చేయకపోతే మీతో పాటు ఈ నందన్ కుటుంబాన్ని నేను నాశనం చేస్తాను. నా తల్లి మర్డర్ కేసుని మళ్ళీ బయటికి తీసి మిమ్మల్ని జైలుకు పంపిస్తా అని మనీష ఆలోచిస్తూ మనసులో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ప్రొద్దునే ఒక బుర్కాని సంచిలో పెట్టుకొని హడావుడిగా అటువైపుగా వస్తుండగా ఇక అప్పుడే జాగింగ్ చేస్తున్న అర్జున్ లక్ష్మిని చూసేస్తాడు. లక్ష్మి ఎక్కడికి వెళ్తుందా అని అర్జున్ ఫాలో అవుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఒక ఇంటి పక్కకి వెళ్ళి బుర్కా వేసుకొని రావడం గమనిస్తూ ఉంటాడు అర్జున్. ఇక లక్ష్మి చెప్పులని తన శారీని బుర్కా కిందున్న తన శారీని చూస్తూ లక్ష్మియే బుర్కాలో వచ్చిందన్నమాట, అంటే లక్ష్మి బుర్కా వేసుకోవాల్సిన అవసరం ఏంటి, అంటే తను ఏదో దాచిపెడుతుంది, ఎవరి నుండో దాక్కోవాలి అనుకుంటుంది అని అనుకుంటూ బుర్కా వేసుకున్న లక్ష్మిని కూడా ఫాలో అవుతుంటాడు అర్జున్. ఇక తను ఫాస్ట్గా నడుస్తూ ఉండడంతో ఇక అర్జున్ పట్టుకోలేకపోతాడు. చ ఇంతలో ఎటు వెళ్ళింది లక్ష్మి అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్. ఇక బుర్కాలో లక్ష్మి జాను ఇంటికి వెళ్ళి డోర్ కొట్టగానే జాను డోర్ తీస్తుంది. జాను అని లక్ష్మి అనగానే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది జాను. ఇక లక్ష్మి మాట మారుస్తూ జున్ను టీచర్ కదా మీరు అని అంటూ నా పేరు ఖుషీ బేగం, లోపలికి రావచ్చా, మీతో కాస్త పనుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక రండి అని జాను లక్ష్మిని లోపలికి తీసుకెళ్తుంది. ఇక కూర్చోండి, నాతో మీకేం పని అని జాను అడుగుతుండగా ఇక కాస్త మంచినీళ్ళు ఇస్తారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మంచినీళ్ళు తీసుకురావడానికి జాను వెళ్ళగానే నన్ను క్షమించు జాను, నీతో తోడుగా ఉండి నీకు ఒక మంచి జీవితం ఇవ్వాల్సిన నేను నిన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాను. ఇక నీకు మంచి జీవితం ఇచ్చేదాకా నేను వదలను, నీతో పాటే ఉంటాను అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉండగా ఇక ఆ టేబుల్ ఫ్యాన్ లక్ష్మి వైపే తిరుగుండడంతో ఆ గాలికి లక్ష్మి బురక పైకి ఎగురుతూ ఉంటుంది. అప్పుడే జాను మంచినీళ్ళు తీసుకొచ్చు ఉండడంతో ఇక బురక ఎగిరిపోవడంతో లక్ష్మి టెన్షన్ పడుతూ మెల్లిగా తనకి కనబడకుండా సెట్ చేసుకుంటుంది లక్ష్మి. జాను మంచినీళ్ళు ఇస్తుంది. బురక లోపలనే గ్లాస్ పెట్టి లక్ష్మి వాటర్ తాగుతుంది. చెప్పండి, నాతో మీకేం పని అని అడుగుతుండగా లేదు, మా పిల్లలకి మీరు ట్యూషన్ చెప్తారేమో అని అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. లేదండి, నా టైం అంతా స్కూల్లోనే అయిపోతుంది, ట్యూషన్ చెప్పే తీరిక నాకు లేదు అని అంటూ ఉంటుంది జాను. అవునా, అయితే స్కూల్ వాళ్ళు ఇచ్చే శాలరీ మీకు సరిపోతుందా అని అంటూ ఉండగా ఆ శాలరీ సరిపోయినా సరిపోకపోయినా జీవితంలో బ్రతకడానికి కావలసిన ధైర్యాన్ని మా అక్క నాకు ఇచ్చింది, ఎటువంటి పరిస్థితినైనా నేను ఎదుర్కోగలను అని జాను అంటుండగా లక్ష్మి సంబరపడుతూ ఉంటుంది. ఇంకా జానుని లక్ష్మి ఇలా అడుగుతూ ఉంటుంది, మీరు ఎవరైనా ప్రేమించారంట కదా అనగానే జాను కోపంగా మీకు అవన్నీ ఎందుకు అని అనేస్తుంది. ఇక లక్ష్మి కాస్త సావధానంగా మిమ్మల్ని చూస్తుంటే మా చెల్లిలాగా అనిపిస్తున్నారు, మా చెల్లి కూడా ఎవరినో ప్రేమించింది, నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను అని లక్ష్మి అంటూ ఉండగా లేదు, మా ప్రేమకి పెద్దవాళ్ళ అంగీకారం దొరకలేదు అని జాను అంటూ ఉంటుంది. త్వరలోనే పెద్దవాళ్ళ అంగీకారం కూడా దొరుకుతుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. మనసారా మీ ఇద్దరికి పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను అని లక్ష్మి అనగానే జాను సంతోషం, నేను ఇక స్కూల్కి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. అలాగే ఇక నేను వెళ్తాను అని లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అరవింద మిత్ర హాల్లో కూర్చుండగా మనీషా వచ్చి గుడ్ న్యూస్, ఆ లండన్ కంపెనీల వాళ్ళ ప్రాజెక్ట్ ఓకే అయింది అని అంటుండగా కాలింగ్ బెల్ మోగుతుంది. మిత్ర వెళ్ళబోతూ ఉండగా నేను వెళ్తాను అని మనీషా వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే లక్ష్మి కనబడుతుంది. ఇక లక్ష్మిని చూస్తూ కంగారు పడుతూ ఇంట్లో వాళ్ళెవరూ బయటికి రాకుండా తనే బయటికి వచ్చి, ఏంటి లక్ష్మి ఎందుకు వచ్చావు ఇలా, నాకు ప్రామిస్ చేసావు నువ్వు ఈ ఇంటికి నందన్ కుటుంబంలోకి మళ్ళీ రానని అని మనీషా లక్ష్మిని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి, నేను మాటిచ్చింది నిజమే, కానీ నా కుటుంబాన్ని నేను వదిలి ఉండలేను అని అంటూ ఉంటుంది లక్ష్మి. అందుకని నా జీవితాన్ని నువ్వు నాశనం చేస్తావా, నా కథ మళ్ళీ మొదటికొస్తుంది, వద్దు లక్ష్మి వెళ్ళిపో అని మనీషా అంటుండగా, నీ జీవితం కోసం నా జీవితాన్ని నేనెందుకు నాశనం చేసుకోవాలి అని లక్ష్మి మనీషాని నిలదీస్తూ ఉంటుంది. ఇక మనీషా అలాగైతే నేను నిన్ను చంపడానికైనా వెనకాడను అని అంటూ మనీషా లక్ష్మి గొంతును పట్టుకోబోతూ ఉండగా ఇక రివర్స్లో లక్ష్మియే మనీషా గొంతుని పట్టుకొని పిసికేస్తూ ఉంటుంది. ఇక మనీషాకి ఊపిరాడదు. ఇదంతా మనీషా కల. ఇక మనీషా లక్ష్మి అని గట్టిగా అరుస్తూ నిద్ర నుండి మేలుకుంటుంది. ఇక మిత్ర, అరవింద, దేవయాని, లక్కీ అందరూ అక్కడికి వస్తారు. ఏమైంది మనీషా, ఏమైంది అని అందరూ అడుగుతుండగా nothing to worry, I am okay అని మనీషా అంటుంటుంది. ఇక లక్కీ, నీకేమైనా పిచ్చా, అంత పెద్ద గట్టిగా అరిచి నథింగ్ I am okay అని అంటున్నావు అని లక్కీ మనీషాని అంటూ, డాడీ దగ్గర ఏమైనా హాస్పిటల్ ఉందా అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవయాని ఇలా అంటూ ఉంటుంది లక్కీని, ఏ ఏం మాట్లాడుతున్నావే, పెద్దవాళ్ళతో అలాగైనా మాట్లాడేది అని దేవయాని కూడా లక్కీని తిడుతూ ఉంటుంది. మిత్ర are you okay Manisha అని మళ్ళీ అడుగుతుండగా కాసేపు రెస్ట్ తీసుకుంటే అంతా ఓకే అవుతుంది అని మనీషా అంటూ ఉంటుంది. ఇక మిత్ర లక్కీని తీసుకొని వెళ్తుండగా లక్ష్మి అని అంటుంది మనీషా. ఇక మిత్ర కోపంగా వెనక్కి తిరిగి వచ్చి, నా కూతుర్ని ఆ పేరుతో పిలవద్దని నీకెన్నిసార్లు చెప్పాలి అని తిడుతూ ఉంటాడు మనీషాని. ఇక లక్కీ మిత్రని ఆ పేరంటే నీకెందుకు ఇష్టం ఉండదు డాడీ అని అడుగుతుండగా, నువ్వు తెలుసుకోవాల్సినంత ఇంపార్టెంట్ విషయం కాదమ్మా అది అని చెప్తూ ఉంటాడు మిత్ర. ఇక అరవింద కూడా కోపంగా వెళ్ళిపోతుంది. దేవయాని, ఏమైంది మనీషా నీకు, ఎందుకు అలా చేస్తున్నావు అని అంటుండగా, ఏం లేదంటీ అంతా ఓకే అని అంటూ ఉంటుంది మనీషా. నువ్వెలా ఉంటావో నాకు తెలీదా, నీ నెక్స్ట్ మూమెంట్ ఏంటో నేను పసిగట్టగలను, అటువంటిది నీలో చేంజ్ని నేను కనిపెట్టలేనా అని దేవయాని అంటూ ఉండగా, మీకు చెప్పాలి అంటే అసలు సిచ్యువేషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటూ ఇక భాస్కర్ తనతో మాట్లాడిన విషయం, చింతపల్లి యాక్సిడెంట్ గూర్చి, ఆ తర్వాత లక్ష్మి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, ఇక పిల్లని మిత్ర చేతిలో పెట్టడం, ఆ తర్వాత బాబుని లక్ష్మి తీసుకువెళ్ళిపోవడం అంతా చెప్పేస్తూ ఉంటుంది మనీషా దేవయానికి. ఒక రెండు మూడు సంఘటనలు ట్రాలీ అయినందుకు అలా అనుకుంటావా అని దేవయాని అంటుండగా, లేదు మనకు ప్రతికూలంగా ఏదో జరుగుతుంది, ఈ లక్కీ కూడా లక్ష్మీ బాంబ్ లాంటిదే, ఎప్పుడైనా పేలొచ్చు అని అంటూ ఉంటుంది మనీషా. ఇంకా దేవయాని ఇలా అంటూ ఉంటుంది, ఈసారి భాస్కర్ కనబడినప్పుడు నీ ఫోన్లో ఉన్న లక్ష్మీ ఫోటోని తీసి తనకి చూపిస్తే తనో కాదో చెప్పేస్తాడు కదా, లక్ష్మి బ్రతికే ఉందా లేదా నాటకం ఆడుతుందా తెలుస్తుంది కదా అని దేవయాని అంటుండగా, అది అంతకన్నా డేంజర్ అండి, అలా భాస్కర్ని అడిగితే లక్ష్మి బ్రతికే ఉందని భాస్కర్తో పాటు నందన్ కుటుంబం మొత్తానికి తెలిసిపోయాక లక్ష్మిని మళ్ళీ తీసుకొచ్చి మిత్రకి పెళ్లి చేసే అవకాశం ఉంది, అందుకని వేరే మార్గం వెతకాలి, లక్కీ లక్ష్మి బిడ్డే కాదో తెలుసుకోవడానికి వేరే మార్గం వెతకాలంటి అని మనీషా దేవయానితో అంటూ ఉంటుంది. అర్జున్ ఇంటికి వెళ్ళాక లక్ష్మిని ఎక్కడికి వెళ్ళావని నిలదీస్తాడా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.